PMC channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక అభిమానులకి నా యొక్క నమస్సుమాంజలు. డాక్టర్ డి బాలకృష్ణన్, ఆయుర్వేద వైద్యరత్న, శ్రీ కౌశిక్ ఆయుర్వేద నిలయం, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్ నుండి మాట్లాడుతున్నాను. ఇలా మీ ముందుకి చాలా రకాల వ్యాధుల గురించి, వాటి నివారణోపాయాల గురించి చాలా వరకు చర్చించుకుని ఉన్నాం. అలాగే ఏ వ్యాధి అయినా కూడా వచ్చాక బాధలు పడే కన్నా, ఇబ్బందులు పడే కన్నా రాకుండా జాగ్రత్తలు తీసుకోవడం ఎంతైనా అవసరం. అలాగే మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ఎంత జాగ్రత్త పడ్డా ఇంకా ఇంకా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయాలు, జాగ్రత్తలు చాలా ఉన్నాయి. అలాగే ఈరోజు మరీ ముఖ్యంగా ప్రతి మనిషి ఆరోగ్యంగా జీవించాలి అంటే పుష్టికరంగా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలి అంటే మంచిగా కండపుష్టి, ధాతుపుష్టి, రక్తపుష్టి ఇవన్నీ కలిగి ఉండాలి. రక్తపుష్టి అంటే శరీరం రక్త మాంసాల నిర్మాణ కేంద్రం. అంటే ప్రతి కండరంలో, ప్రతి muscle tissues, end of the tissue తప్పకుండా రక్తాన్ని కలిగి ఉంటుంది. రక్తం నిండుగా ఉంటేనే మనిషి నిండుగా ఆరోగ్యకరంగా కనిపించే అవకాశం ఉంటుంది. అలసట లేకుండా ఏ పనైనా చాలా జాగ్రత్తగా త్వరగా చేసే అవకాశం ఉంది. మనిషి ఆరోగ్యంగా ఉండాలి అంటే పరిపుష్టిగా మానవునికి సరిపడేంత రక్తం తప్పకుండా ఉండాలి. ఆరోగ్యవంతులైనటువంటి ప్రతి మానవునికి 3 నుంచి 4 లీటర్ల రక్తం శరీరంలో ప్రసరిస్తూనే ఉంటుంది. అలా కాక చాలామందికి రక్తహీనతతో బాధపడుతుంటారు. రక్తహీనత అంటే రక్తం లేకపోవడం. మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే నీకు రక్తం తక్కువ ఉంది అని చెప్పేసి అంటారు. మరి రక్తం తక్కువ ఎందుకు ఉంటుంది? రక్తహీనత ఎందుకు కలుగుతుంది? అది కలగడానికి గల కారణాలను ఫస్ట్ ముందుగా చర్చించుకుందాం. మనము సరైనటువంటి ఆహారాన్ని భుజించకపోవడం వల్ల, కంటి నిండా నిద్ర లేకపోవడం, కడుపు నిండా ఆహారం లేకపోవడం వల్ల రక్తహీనత అనేటటువంటి జబ్బు కలుగుతుంది. రక్తహీనత అనేది అసలు వ్యాధి కాదు, జబ్బు అని చెప్పడానికే లేదు. మనం ఆహారం సరిగా తీసుకుంటలేం కనుక రక్తం తగ్గిపోతుంది. జబ్బు ఎలా అవుతుంది? కాదు కదా. అదే ఆహారం సమానంగా, సమతులంగా, పూర్తి స్థాయిలో ఆహారం తీసుకున్నట్లయితే రక్తవృద్ధి బాగా పెంపొందుతుంది. మరి ఎలాంటి ఆహార పదార్థాలు, ఆహార నియమాలు పాటించాలి? ముందుగా తీసుకోకూడనటువంటి ఆహార పదార్థాలను పరిశీలిద్దాం. ప్రతి మనిషి తప్పకుండా ఈ బేకరీ ఐటమ్స్, బయట తీసుకునేటటువంటి ఆహార పదార్థాలు, కేక్స్, పిజ్జాస్, బర్గర్స్ కానీ, నూడిల్స్, శీతల పానీయాలు, బయట దొరికేటటువంటి fry rice, fry foods, deep fries ఇలాంటివి పూర్తిగా తప్పకుండా మానివేయాల్సిన అవసరం ఉంది. బయట ఆహార పదార్థాలను ప్యాక్ చేసుకుని ఇంటికి వచ్చి తినడం కూడా చాలా హాని. ఎందువల్లనంటే వాళ్ళు ప్లాస్టిక్ కవర్స్లో ఆహార పదార్థాలని ప్యాక్ చేసిస్తారు. సింపుల్గా మనం ప్రతిరోజు వాడాల్సినటువంటి క్యారీ బ్యాగ్స్, కూరగాయల కోసం వాడుతున్నటువంటి క్యారీ బ్యాగ్సే సన్నటివి వాడకూడదు అని చెప్తున్నాం. ఎందువల్లనంటే పాలిసిస్టిన్ క్రిస్టల్స్ అంటే పాలిథిన్ కరిగి ఆహార పదార్థంలో కలుస్తుంది, ఆహార పదార్థాలు కలుషితం అవుతాయని చెప్పేసేసి మరీ సన్నగా ఉన్నటువంటి కవర్స్ వాడకూడదు అని ప్రభుత్వం నిషేధించింది. కానీ అందరూ అవే కవర్స్ వాడుతున్నారు. దయచేసి అలాంటి కవర్స్ని వాడకండి. అలాంటి కవర్స్ వాడడం వల్ల విషపూరితమైనటువంటి రసాయనాలు మనం తీసుకునే ఆహార పదార్థాల్లో కలుస్తాయి కనుక తద్వారా క్యాన్సర్ లాంటి మహమ్మారి జబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రక్తహీనత జరుగుతుంది కనుక క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి సందర్భాల్లో మరి ఫుడ్ సెంటర్స్ నుంచి ఫుడ్స్ ప్యాక్ చేయించుకొని రావడం, వేడిగా ఉన్నటువంటి ఆహార పదార్థాలు వాళ్ళు ప్లాస్టిక్ కవర్స్లో వేసి ఇవ్వడం, ఆ వేడి వల్ల ప్లాస్టిక్ మొత్తం ఆహారంలో కలిసిపోయి మన జీర్ణాశయంలోకి, ఆహారంతో పాటుగా మన శరీరంలోకి చేరిపోతుంది. దానివల్ల చాలా రకాల విష పదార్థాలు శరీరంలో చేరిపోయి విషవాయువులు వెలువడి దాని ద్వారా తద్వారా వింత రకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంది. అందులో మరీ ముఖ్యంగా స్కిన్ డిసీజెస్ చాలా ఎక్కువగా వస్తున్నాయి. అలాగే ఇంటెస్టైనల్ డిజార్డర్స్, జీర్ణకోశ వ్యాధులు చాలా సంభవిస్తున్నాయి. మరీ ముఖ్యంగా జీర్ణకోశ వ్యాధులలో చాలామంది, కొంతమందికి కొలన్ క్యాన్సర్ కానీ, ఈ జీర్ణాశయంలో డియోడినల్ అల్సర్స్ క్యాన్సర్స్ కానీ ఇలాంటివి సంభవిస్తున్నాయి, అల్సర్స్ సంభవిస్తున్నాయి. కాబట్టి ఇలా బయట ఆహార పదార్థాలను ఏ పరిస్థితుల్లో భోజనం చేయకూడదు. బయట వండిన ఆహార పదార్థాలను ప్లాస్టిక్ కవర్స్లో ప్యాక్ చేసుకొని తెచ్చుకొని భుజించకూడదు, అత్యంత ప్రమాదకారి. అలాగే మనం ఏ విష పదార్థాలనైతే సేవిస్తున్నామో అవి సేవించడం వల్ల శరీరంలో ఉన్నటువంటి మసిల్ టిష్యూస్ పైన, రక్తం పైన, రక్త కణాలపైన, వీటిపైన ప్రభావం ఎక్కువగా చూపిస్తుంది. కాబట్టి రక్తహీనత సంభవించే అవకాశం కూడా ఉంది. అంటే రక్తం తగ్గిపోతుంది అని అర్థం. రక్తం వృద్ధి చెందుతుంది, రక్తం బాగా పుడుతుంది. చూద్దాం. అన్ని రకాల స్పష్టమైన పరిశుద్ధమైనటువంటి ఆహార పదార్థాలు, పరిశుభ్రమైన కాయగూరలు తినండి, శుభ్రపరిచిన కాయగూరలు తినండి, పళ్ళు పరిశుభ్రమైనవి తినండి, శుభ్రపరిచి తినండి, అలాగే పాలు తాగండి. ఇలా చేసినట్లయితే మంచి ఆరోగ్యకరమైన ఆహారం మన శరీరానికి అందుతుంది కనుక రక్తం త్వరగా వృద్ధి చెందే అవకాశం ఎంతో ఉంది. ఆహార పదార్థాలు పరిశుభ్రమైనవి, కాయగూరలు, పళ్ళు అనగానే ఒక వారం రోజులకు సరిపడేటటువంటి కూరలు, పళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనం నిత్యం వాడుతూ ఉంటాము. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినటువంటి ఆహార పదార్థాలు 3 రోజులకు మించి అందులో నిల్వ చేయకూడదు. 3 రోజుల తర్వాత ఉన్నటువంటి ఆహార పదార్థాలు విషతుల్యంగా మారిపోయే అవకాశం ఉంది కనుక వాటి వల్ల లాభం కన్నా చేటు అంటే నష్టమే శరీరానికి ఎక్కువగా కలగచేస్తాయి. వీటి వల్ల కూడా రక్తహీనత సంభవించే అవకాశం ఉంది. అలాగే నీటి వల్ల, నీరు వల్ల కూడా అనారోగ్యం సంభవించే అవకాశం ఉంది. పరిశుభ్రమైనటువంటి నీటిని త్రాగండి అనగానే అందరూ మినరల్ వాటర్ వాడడం లేదా వాటర్ బల్బ్స్ డబ్బాలు తీసుకుని వాడడం జరుగుతుంది. మరి అలాంటి నీటిని వారు నీరు ఎక్కడి నుంచి తెస్తారో ఎవరికీ తెలియదు. వాళ్ళు ఫిల్టర్ చేసి మనకిస్తారు అంతే తప్ప అందులో నీటి నాణ్యత అనేది అసలే ఉండదు. పూర్తిగా మన శరీరానికి అవసరం ఉన్నటువంటి ఖనిజ లవణాలు కూడా నీటి నుంచి పూర్తిగా తొలగించబడతాయి. కాబట్టి మన శరీరానికి ఎలాంటి లాభం చేకూర్చకపోగా నష్టం చేకూర్చుతాయి మంచినీరు. సహజ సిద్ధమైనటువంటి నీటిని మన ఇంట్లో ఉన్నటువంటి బోరుబావిలో వాటర్ కానీ నూతిలోని నీటిని కానీ తీసుకొని వాటిని వడగట్టి తాగడం లేదా వడగట్టి కుండలో వేసి చల్లబడ్డాక తాగడం కానీ చేసినట్లయితే మంచి ఆరోగ్యం అందుతుంది. అలా కాక ప్రభుత్వం వారు మనకి సరఫరా చేస్తున్నటువంటి మంచి నీరు కూడా చాలా మంచిది. అందుకే సురక్షిత మంచినీటి పథకం అని చెప్పేసేసి అంటారు. ఎందుకంటే మన కుళాయిల్లో, నల్లాలో వచ్చే నీటిని ప్రతి ఉదయం, ప్రతిరోజు నీటి నాణ్యత పరీక్ష ప్రతిరోజు, ప్రతి నిత్యం జరుపుతారు. నీటి పరీక్ష పూర్తి స్థాయిలో జరిగిన పిమ్మట మాత్రమే నీటిని మన నల్లాల ద్వారా మన ఇంటి వరకు చేర్చే అవకాశం ఉంది. ఆ నీటిని మనం మరగబెట్టి లేదా వడగట్టి తాగే అవకాశం ఉంది. ఫిల్టర్ చేసుకొని తాగినట్లయితే మంచి పరిశుభ్రమైన నీరు మన శరీరానికి అందే అవకాశం ఉంది. కాబట్టి నీటి వల్ల వచ్చేటటువంటి లాభాన్ని కూడా మనం మర్చిపోరాదు. కాబట్టి నీటి నాణ్యత పైన, పరిశుభ్రమైనటువంటి నీటిపైన దృష్టిని కేంద్రీకరించండి. అలాగే శీతల పానీయాలు పూర్తిగా మానివేయండి. వాటిలో కార్బైడ్స్ ఉంటాయి, రకరకాల విష పదార్థాలు ఉంటాయి కనుక శీతల పానీయాలను సేవించకూడదు. వాటి వల్ల చాలా నష్టం జరుగుతుంది. రక్తంలో కార్బన్ స్థాయిలు పెరిగిపోయే అవకాశం ఉంది. దానివల్ల రక్తహీనత సంభవించే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. అందువల్ల పూర్తి స్థాయిలో శీతల పానీయాలను మానివేయండి. చక్కగా పళ్ళ రసాలను సేవించండి. అన్ని రకాల పళ్ళు సేవించండి. డైరెక్ట్గా పళ్ళను తినండి లేదా పళ్ళ రసాలు తాగండి. దానివల్ల శరీరానికి ఎంతో శక్తిని ఇస్తుంటాయి, ధాతు పుష్టిని ఇస్తాయి, శారీరక సౌష్ఠవాన్ని ఇస్తాయి, కండపుష్టిని ఇస్తుంది. దానివల్ల శారీరక ఆనందం, మానసిక సమతౌల్యత, మానసిక ఆనందం కలిగే అవకాశం ఉంది. మంచి పళ్ళు, పళ్ళ రసాలు తీసుకున్నట్లయితే రక్తవృద్ధి బాగా చేరే అవకాశం ఉంది. ఆహారంలో ప్రతి నిత్యం క్యారెట్, బీట్రూట్ లాంటి కర్రీస్ లాగా, కూరల్లాగా చేసుకొని తినడం ఎంతైనా మంచిది. ప్రతిరోజు క్యారెట్ కూర ఆహారంలో ఉండేలాగా చూసుకోండి. క్యారెట్ అనగానే పచ్చిది తినకండి. క్యారెట్తో కూర కానీ లేదా రైస్లో వేసుకుని కానీ రసంలో వేసుకుని కానీ ఆహారంలో తినండి. అలా క్యారెట్ ఉడకబెట్టి తినడం వల్ల సాధారణ స్థాయి కన్నా రెట్టింపు శక్తి క్యారెట్ వల్ల వస్తుంది. అలాగే వారంలో 2 రోజులు ఆకుకూరలు తినండి. తోటకూర, ఇంకా అలాగే బచ్చలి కూర, ఇంకా ఏదైనా ఆకుకూరలు వారంలో 2 రోజులు ఆకుకూరలు తినండి. ఆకుకూరల రసాలు హెక్స్ట్ తాగండి, చాలా బాగా పనిచేస్తుంది. అలాగే అన్ని రకాల కూరగాయలు మిగతా రోజుల్లో తినండి. దాంతోపాటుగా వంటలో వంట నూనె, గ్రౌండ్నట్ ఆయిల్, పల్లి నూనె వాడండి లేదా నువ్వుల నూనె వాడండి. వాటి వల్ల కూడా శరీరంలో ఇనుము శాతం పెరుగుతుంది. ఇనుము శాతం పెరిగినట్లయితే రక్తహీనత పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఆహారపు అలవాట్లన్నీ పూర్తిగా మార్చుకోండి. జీవన విధానాన్ని స్థూలంగా మార్చుకోండి. క్రమ పద్ధతిలో జీవించండి. ఇలా క్రమం తప్పకుండా పటిష్టమైన పద్ధతి ప్రకారంగా ఆహార నియమాలను పాటించండి. ఆరోగ్యంతో ఉండండి. రక్తహీనత బారి నుంచి బయటపడండి. అంతేకాక ప్రతి మనిషి రోజు ఒక అరగంట వాకింగ్, నడవడం చాలా మంచిది. శారీరక శ్రమ అంటాం. ఉదయం లేవగానే 5 నుండి 6 మధ్యలో అరగంట సేపు వాకింగ్ చేయడం చాలా మంచిది. లేదా ప్రాణాయామం, మెడికల్ యోగా లాంటిది అరగంట సేపు ఇంట్లోనే యోగా లాంటివి చేసినా కూడా మంచి ఆక్సిజన్ మన శరీరానికి అందుతుంది. ప్రాణవాయువు మనకి పూర్తిగా అందుతుంది. దానివల్ల పరిశుద్ధమైనటువంటి రక్తం మన శరీరానికి, శరీర భాగాలకు అందే అవకాశం ఉంది. శరీరంలో ఉన్న అన్ని భాగాలకి రక్త సరఫరా నిరంతరంగా సాగుతుంది. మరి మంచి ఆహారం తీసుకోవడం వల్ల, ప్రాణాయామం లేదా యోగా లాంటి ఎక్సర్సైజ్ చేయడం వల్ల పూర్తి ప్రాణవాయువుతో కూడినటువంటి రక్తం మనకి లభిస్తుంది. అంతేకాక శారీరకంగా మనం శ్రమ, ఎక్సర్సైజ్ లాంటివి చేయడం వల్ల కండపుష్టి, దేహపుష్టి, అలాగే ధాతుపుష్టి జరిగే అవకాశం ఉంది. అంటే బలవంతులుగా తయారయ్యే అవకాశం ఉంది. మరీ బలహీనులుగా బక్కచిక్కి ఏ పని చేయలేకుండా నిస్తారణంగా ఉండే అవకాశం లేదు. కాబట్టి తప్పకుండా రోజు శారీరక వ్యాయామం చేయండి. అలాగే ఆహార పదార్థాలు కూడా ఇందాక చెప్పినట్టు అన్ని రకాల ఆహార పదార్థాలు తినండి. అలాగే వ్యతిరేక ఆహార పదార్థాలు ఏవైతే చెప్పామో అవన్నీ రకాల ఆహార పదార్థాలను తప్పకుండా మానివేయండి. అసలే తినమాకండి. క్రమం తప్పకుండా ఈ పద్ధతులన్నీ పాటిస్తూ వెళ్ళినట్లయితే రక్తహీనత తగ్గి రక్త వృద్ధి, రక్త సంపద పెంపొందే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రేక్షకులారా, ఈ రక్తహీనత సమస్య నుంచి పూర్తిగా బయటపడడానికి మార్గం మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి క్రమం తప్పకుండా ఆలకించండి, అలాగే ఎప్పుడైతే మనం సమయానుకూలంగా భోజనం చేస్తాం, సమయానుకూలంగా నిద్రపోతామో అప్పుడు పూర్తి స్థాయిలో మన ఆరోగ్యం చేకూరుతుంది. అలాగే పూర్తి స్థాయిలో ఆహారం తీసుకున్నట్లయితే రక్తవృద్ధి సమంగా జరిగే అవకాశం ఉంది. వేళకు నిద్రించినట్లయితే వేళకు భోజనం చేసే అవకాశం ఉంది. వేళకు భోజనం చేసినట్లయితే వేళకు నిద్రించే అవకాశం ఉంది. ఈ రెండు జంట పదాలు, జంట నగరాల్లాగా జంట పద్ధతులు అన్నమాట. మానవుని జీవితానికి నిద్ర, ఆహారం ఆలంబనగా నిలుస్తాయని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ప్రతి మానవుడు అవలంబించాల్సినటువంటి నియమాలు ఇవే. అలా చేసినట్లయితే పూర్తి స్థాయిలో ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంది. ఏమాత్రం అనారోగ్యం పాలు అయ్యే అవకాశం లేదు. మరియు రక్తహీనత సంభవించినప్పుడు కలిగే లక్షణాలను చూద్దాం. శరీర భాగాలు ఉబ్బి ఉంటాయి. అలాగే కళ్ళు నిస్తేజంగా ఉంటాయి. ముఖమంతా కూడా తడారిపోయినట్టు, ఎండిపోయినట్టు కనిపిస్తుంది. శరీరం అంతా జీవం లేనట్టుగా ఉంటుంది. చూడగానే అంటారు, ఏంటి బాగలే, అంత నీలాగా ఉన్నావు ఏంటి అంటారు. అలా నిస్తేజంగా, కళావిహీనంగా, కాంతిహీనంగా అగుపించే అవకాశం ఉంది. అలాగే ఏ పని చేసినా కూడా పని చేయడానికి చేతనవదు, నీరసం ఆవహిస్తుంది, పూర్తిగా అలసట ఉంటుంది. ఇలాంటి సందర్భాలు ఎన్నో ఎదురవుతాయి. కాస్త దూరం నడవగానే అలసట రావడం సంభవిస్తుంది. అలాగే ఏ పని చేయలేని పరిస్థితి ఉంటుంది. ఒళ్ళంతా నొప్పులుగా ఉండడం, ఎప్పుడు నిద్రపోవాలి అని అనిపించడం, శరీరం అంతా మగతగా ఉండడం జరుగుతుంది.
ఇలాంటి లక్షణాలన్నీ కూడా రక్తహీనత ఉన్నప్పుడు మనకు భౌతికంగా కనబడే అవకాశం ఉంది. ఇలాంటి లక్షణాలు ఏవైనా మనకి అగుపించినట్లయితే తప్పకుండా మీరు వైద్యులను సంప్రదించినట్లయితే పూర్తి స్థాయి వైద్య పరీక్షలు నిర్వహించి రక్తహీనత ఉందా, ఉంటే ఏ స్థాయిలో రక్తం తగ్గిపోయింది అనేది పరిగణలోకి తీసుకొని మీకు మంచి వైద్య చికిత్సలు అందించే అవకాశం ఉంది. మానవునికి సహజంగా చిన్నపిల్లల్లో అయినట్లయితే 18, 20, 22 మిల్లీగ్రామ్స్ వరకు, గ్రామ్స్ పర్సంటేజ్ వరకు ఉండే అవకాశం ఉంది. అలాగే మంచి ఆరోగ్యవంతులైన అడల్ట్స్ మేల్స్లో చూసినట్లయితే 14.5 మిల్లీగ్రామ్స్ నుంచి 18, 16, 18 మిల్లీగ్రామ్స్ వరకు ఉండే అవకాశం ఉంది. ఫిమేల్స్లో లెక్కేసినట్లయితే 14 నుండి 16 మిల్లీగ్రామ్స్ వరకు ఉండే అవకాశం ఉంది. ఇలా ఈ విధంగా రక్త స్థాయిలు ఉంటాయి. దీనికన్నా హెచ్చు తగ్గులు చూసుకుని సరైనటువంటి వైద్య చికిత్సలు అందించే అవకాశం ఉంది. వైద్య చికిత్సలతో పాటు మరీ ముఖ్యంగా ఇందాక చెప్పినటువంటి ఆహార నియమాలు తప్పకుండా పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఔషధ వాడకంతో పాటు ఆహార నియమాలు తూచా తప్పకుండా పాటించినట్లయితే రక్తహీనత నుండి అత్యంత త్వరగా బయటపడే అవకాశం ఉంది. కాబట్టి ఇలా రక్తహీనత సంభవించినప్పుడు పూర్తి స్థాయిలో ఆయుర్వేద వైద్య విధానంలో మంచి చికిత్సా విధానాలు ఉన్నాయి కాబట్టి వైద్యులను సంప్రదించండి. పూర్తి స్థాయిలో వైద్య చికిత్సలను పెంపొందించుకోండి. మీ రక్త వృద్ధిని పెంపొందించుకోండి. ఆరోగ్యంగా ఉండండి. మందులతో పాటుగా తప్పకుండా ఆహార నియమాలు పాటించండి. ఇలా చేస్తూ ఉన్నట్లయితే పూర్తి స్థాయిలో రక్తవృద్ధి జరిగే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఏమాత్రం అశ్రద్ధ చేయకండి. తప్పనిసరిగా వైద్యులను సంప్రదించండి. దానికి సరిపడేటటువంటి వైద్య చికిత్సలను పొందండి. రక్త వృద్ధిని పెంపొందించుకోండి. ఈ విషయంలో సొంత వైద్యం పూర్తిగా మానివేయండి. అలాగే అలక్ష్యం, అశ్రద్ధ కూడా చేయకండి. అలా చేసినట్లయితే రక్తహీనత అలాగే ఉండి ఉండి చివర్లో అత్యంత ప్రమాదకరమైన వ్యాధులకు దారితీసే అవకాశం ఉంది. అందులో మరీ ముఖ్యంగా క్యాన్సర్కి, ఇంకా లేదా ఇంటెస్టైనల్ డిజార్డర్స్, ఇంకా రకరకాల వ్యాధుల బారిన పడే అవకాశం ఉంది. కావున ఎప్పుడైతే రక్తహీనత అగుపిస్తుందో తొందరగా అత్యంత త్వరితగతిన వైద్య చికిత్సలు పొందండి. అలా చేసినట్లయితే పూర్తిగా రక్తహీనత నుంచి బయటపడే అవకాశం ఉంది. ఈ అంశాలన్నీ పరిగణలోకి తీసుకొని మీరందరూ అవలంబిస్తూ ఆలకిస్తూ ఈ విషయాలను పరిగణలోకి తీసుకుని తూచా తప్పకుండా పాటిస్తూ మీ ఆరోగ్యాన్ని పూర్తిగా కాపాడుకుంటారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. సెలవు. ప్రవృత్తి రీత్యా తప్పనిసరిగా బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడితే తప్పకుండా శిరస్త్రాణం అంటే బైక్ల పైన వెళ్ళినట్లయితే ఒక క్యాప్ పెట్టుకొని ఆ పైన హెల్మెట్ ధరించండి. దానివల్ల తలకి చల్లగా ఉంటుంది, ఎండతాపం తగలదు.